Hello friends, welcome back to our channel. ఇప్పటి వరకు మనం విన్న విషయం కంటే ఇది చాలా ప్రత్యేకమైనది. సౌదీ అరేబియాలో ఎనిమిది వేల సంవత్సరాల పురాతన హిందూ దేవాలయం కనుగొనడం ఒక అద్భుతమైన సమాచారం. ఈ పురాతన దేవాలయం కనుక్కోవడమే కాదు, ఇది మన పూర్వీకుల సాంస్కృతిక, ఆధ్యాత్మిక మరియు చారిత్రాత్మక వారసత్వాన్ని కూడా ప్రపంచానికి తెలియజేస్తుంది. ఈ విషయం భారతీయులకే కాకుండా ఆధ్యాత్మిక, పురావస్తు శాస్త్ర మరియు ప్రపంచ చరిత్రపై ఆసక్తి కలిగిన వారందరికీ చాలా ముఖ్యమైనది. ప్రపంచంలోని అరేబియాకు చెందిన ప్రాంతంలో, ముఖ్యంగా సౌదీ అరేబియాలో హిందూ దేవాలయం కనుగొనడం అనేది ఒక అపూర్వం. ఎందుకంటే ఆ ప్రాంతం ఇప్పుడు ఇస్లామిక్ సంస్కృతికి ముఖ్యమైన కేంద్రమైనప్పటికీ ఇక్కడ చాలా కాలాల క్రితం హిందూ సాంస్కృతిక ప్రభావం ఉండి ఉండొచ్చు అనిపిస్తోంది. ఈ దేవాలయం ఆ కాలంలో అక్కడి ప్రజలు ఏ విధంగా జీవించేవారో, వారి ఆధ్యాత్మిక ఆచారాలు, పూజలు ఎలా జరిగేవో ఆ దేవాలయం ద్వారా తెలుసుకోవచ్చు. దేవాలయ నిర్మాణ శైలి, విగ్రహాలు, శిల్పాలు వంటివి చూస్తే ఇది హిందూ సంప్రదాయానికి చెందినదని స్పష్టంగా తెలుస్తోంది. పాతకాలం నుంచి హిందువులు ప్రపంచంలోని వివిధ ప్రాంతాల్లో ప్రయాణాలు చేసి వారి సాంస్కృతిక ప్రభావం విస్తరించారనేది చరిత్ర సాక్ష్యం. ఈ దేవాలయం కనుగొనడం ద్వారా సౌదీ అరేబియా పరిధిలో కూడా అటువంటి ప్రభావం ఉండేది అని మనం గ్రహించవచ్చు. ఈ దేవాలయంలో కనిపించిన శిల్పాలు, మూర్తులు, హిందూ దేవుళ్ల చిత్రణలు మనకు ఆ కాలం ఆధ్యాత్మిక, ధార్మిక ఆచారాల గురించి చెబుతున్నాయి. ఇవి చాలా శ్రద్ధగా నెమరుతో నెమరు పనితో తయారు చేసినవి. ఈ స్థలాన్ని పరిశీలించిన పురావస్తు శాస్త్రవేత్తలు మరియు పరిశోధకులు దీనిపై అనేక రకాల అధ్యయనాలు చేపట్టి దాని ప్రాముఖ్యతను ప్రపంచానికి తెలియజేస్తున్నారు. ఇది ఒక రకంగా మన భారతీయ సంస్కృతిని, మన పూర్వీకుల ఉన్నత స్థాయి విజ్ఞానాన్ని ప్రపంచానికి మరోసారి తెలియజేసే అవకాశం. సాంస్కృతిక పరంగా చూస్తే ఇది భారతదేశం బయట హిందూ సంస్కృతి ఎక్కడ ఎక్కడలాగే ఉండేది అనేది ఒక స్పష్టమైన సాక్ష్యం. ఇలాంటి విషయాలు మన యువతలో తమ సంస్కృతి పట్ల గర్వం, జ్ఞానం పెంచేందుకు సహాయపడుతుంది. ఇప్పటి వరకు హిందూ దేవాలయాలు ఎక్కువగా భారతదేశంలోనే కనిపిస్తాయని మనం అనుకున్న ప్రపంచంలో ఎక్కడెక్కడైనా మన పూర్వీకులు తమ ఆధ్యాత్మికతను పాటిస్తూ ఉన్నారు అని ఈ విధమైన ఆవిష్కరణలు నిరూపిస్తున్నాయి. ఈ దేవాలయం ద్వారా సాంస్కృతిక, ఆధ్యాత్మిక, చారిత్రక అంశాల్లో కొత్త విషయాలు బయటపడుతుండడం భవిష్యత్తులో మరిన్ని పరిశోధనలు జరగనున్నట్టు కనిపిస్తోంది. మొత్తానికి చెప్పాలంటే సౌదీ అరేబియాలో కనుగొన్న ఎనిమిది వేల సంవత్సరాల ప్రాచీన హిందూ దేవాలయం అనేది మనకు మన చరిత్ర, మన సంస్కృతి, మన ఆధ్యాత్మికతను మరింతగా తెలుసుకునే అవకాశం కల్పిస్తోంది. ఇది ప్రపంచానికి మన భారతీయ సంస్కృతి, ఆధ్యాత్మికత ఎంత విస్తృతమై ఉండిందో తెలియజేస్తూ భవిష్యత్తులో మరిన్ని ఆవిష్కరణలకు దారి చూపుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.